నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే తెలంగాణ అసెంబ్లీలో విద్యుత్ మంటలు చెలరేగుతున్నాయి. అధికార ప్రతిపక్షాల మధ్య పవర్ వార్ జరుగుతుంది. నిన్న ఆస్తులు అప్పులపైన అసెంబ్లీ దద్దరిల్లగా, ఇవాళ విద్యుత్ సంక్షోభం పైన కాంగ్రెస్ BRS నేతల మధ్య మాటల యుద్ధం కొనసాగింది. తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం ఏర్పాటైనప్పటి నుంచి కరెంటు నిరంతర సరఫరాకు గత ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంది, ఎంత ఖర్చు చేసింది తదితర వివరాలతో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క సభలో శ్వేతపత్రాన్ని ప్రవేశపెట్టారు. రాష్ట్రంలో విద్యుత్ సరఫరా ఉత్పత్తి గురించి ప్రజలకు తెలియాలని శ్వేతపత్రం విడుదల చేసినట్టు భట్టి తెలిపారు. జెన్కో, ట్రాన్స్కో, డిస్కాములకు 81,000 కోట్ల రుణాలు, 50,000 కోట్లకు పైగా నష్టాలు, గత 9.5 ఏళ్లలో తీసుకున్న చర్యలు సభలో భట్టి వివరించారు. విద్యుత్ రంగంలో అప్పులు ఆస్తులపై జరిగిన చర్చ సందర్భంగా సభలో హై వోల్టేజ్ నెలకొంది. 2023 నాటికి విద్యుత్ రంగం అప్పులు 81,516 కోట్లు ఉన్నాయని, డిస్కామ్లు అప్పులు ఊబిలో కూరుకుపోయాయని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గత పాలన తీరుపైన నిప్పులు చెరిగారు. డిస్కామ్లు 28,673 కోట్లు బకాయి ఉన్నట్టు తెలిపారు. వ్యవసాయానికి ఉచిత విద్యుత్ అందించేందుకు Congress ప్రభుత్వం కట్టుబడి ఉందని తెలిపారు. 2014 జూన్ నాటికి 4 విద్యుత్ సంస్థల ఆస్తులు 44,434 కోట్లు ఉండగా, 2014 జూన్ అంటే అదే సంవత్సరంలో 22,423 కోట్లు అప్పులు కూడా ఉన్నాయని జగదీశ్వర్ రెడ్డి కౌంటర్ ఇచ్చారు. ప్రస్తుతం విద్యుత్ రంగం ఆస్తుల విలువ 1,37,570 కోట్లు ఉండగా, తమ పాలనలో విద్యుత్ సరఫరా నాణ్యత పెంచామని జగదీశ్వర్ రెడ్డి చెప్పుకొచ్చారు. అప్పులున్నంత మాత్రాన చెడ్డోళ్ళవుతారా, అప్పులు లేకుండా అభివృద్ధి ఎలా సాధ్యమంటూ జగదీశ్వర్ రెడ్డి కౌంటర్ అటాక్ చేశారు. మరోవైపు విద్యుత్ రంగంలో స్కాములు, 24 గంటల కరెంటు పైన మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి మధ్య మాటల తోటాలు పేలాయి. ఏనాడు BRS 24 గంటలు కరెంటు ఇవ్వలేదని, అందుకు తానే సాక్ష్యమని కోమటిరెడ్డి అన్నారు. 24 గంటల కరెంటుపై తాను లాగ్బుక్ చెక్ చేస్తే అవన్నీ హైదరాబాద్ తీసుకుపోయి గత ప్రభుత్వం దాచిపెట్టిందని గుర్తు చేశారు మంత్రి. మరోవైపు యాదాద్రి థర్మల్ పవర్ ప్రాజెక్టులో పెద్ద కుంభకోణం జరిగిందని, 10,000 కోట్ల రూపాయలు జగదీష్ రెడ్డి తిన్నారని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సంచలన ఆరోపణలు చేశారు. 10,000 కోట్ల కుంభకోణం జరిగింది కాబట్టే నష్టాలు వస్తున్నాయని కోమటిరెడ్డి అన్నారు. తనపైన వచ్చిన ఆరోపణలపైన సిట్టింగ్ జడ్జితో విచారణకు సిద్ధమన్న మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి యాదాద్రి ప్రాజెక్టులో కుంభకోణం జరిగిందన్నది అవాస్తవం అన్నారు. తమ పాలనలో అన్ని రంగాలకు 24 గంటలు విద్యుత్ అందించామని సమర్థించుకున్నారు.
మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి సవాల్ను స్వీకరిస్తున్నట్టు ప్రభుత్వం ప్రకటించింది. యాదాద్రి పవర్ ప్రాజెక్టుకు సహా ఛత్తీస్గఢ్తో విద్యుత్ ఒప్పందం, భద్రాద్రి ప్రాజెక్టులో కాలం చెల్లిన సబ్ క్రిటికల్ టెక్నాలజీ వాడటం పైన న్యాయ విచారణకు ఆదేశించారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఛత్తీస్గఢ్తో విద్యుత్ ఒప్పందం లోపాభూయిష్టంగా ఉందని ఆనాడు దీనిపైన ప్రశ్నించిన ఓ అధికారి హోదా తగ్గించుకుని మారుమూల ప్రాంతాలకు పంపారని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. ఛత్తీస్గఢ్తో 1000 మెగావాట్ల ఒప్పందం చేసుకోగా దీనివల్ల ప్రభుత్వం పైన 1362 కోట్లు భారం పడుతుందని వివరించారు. యాదాద్రి ప్రాజెక్టు ప్రారంభించి 8 ఏళ్లైనా పూర్తి కాలేదని రేవంత్ గత ప్రభుత్వాన్ని విమర్శించారు. 24 గంటలు విద్యుత్ పైన అఖిలపక్షంతో నిజ నిర్ధారణ కమిటీ వేస్తామని చెప్పారు. మొత్తంగా గత పాలన అంతా విధ్వంసమేనని వరుస వైట్ పేపర్లతో Congress BRS ను అసెంబ్లీ వేదికగా ఎండగడుతుంటే ఎన్నికల్లో ఇచ్చిన హామీలు ఎగ్గొట్టేందుకే Congress తప్పుడు శ్వేతపత్రాలు రిలీజ్ చేస్తుందని BRS తిప్పికొడుతుంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోకండి. Please subscribe to Meta News.